Hi friends, welcome to home routines. ఈరోజు నేను చపాతీ న్యూడిల్స్ చేస్తున్నాను. చపాతీలతో న్యూడిల్స్ చేస్తున్నాను నైటు డిన్నర్ కోసం. నేను ఎలా చేస్తానో చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఎర్రగడ్డలు బాగా ఎర్రగా మగ్గనిద్దాము. కొద్దిగా ఎర్రగా వేగాయి. మరీ ఎక్కువ ఎర్రగా వేగినా బాగుండవు. ఇవి ఆనియన్స్ తినేదానికి తీయ తీయగా బాగుంటాయి. దీంట్లో 4 గుడ్లు కొట్టిపోస్తాము. ఎగ్ న్యూడిల్స్ అనమాట. ఎగ్ చపాతీ న్యూడిల్స్. గుడ్లు కొట్టిపోస్తాను 4. మరి ఓ అని కలబెట్టే బాకండి, మరి గుడ్డు పొడి పొడి అయిపోద్ది. కొంచెం గడ్డలుగా ఉంటేనే బాగుంటుంది. గుడ్డు బాగా వేగిపోయింది. దాంట్లో చపాతీలు ఇలాగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాను, అవి వేసేసాను. కొద్దిగా సోయా సాసు, కొద్దిగా టమాటా సాసు, కొద్దిగా సాల్టు. చపాతీలో ఆల్రెడీ ఉంటుంది, గుడ్డు కోసం ఇది సాల్టు. కొద్దిగా కారము, కొంచెమే వేసుకోండి, స్పైసీ తక్కువ ఉంటేనే బాగుంటుంది. చపాతీ ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర ఉంటే బాగుంటుంది, కానీ నా దగ్గర కొత్తిమీర లేదు. ఎగ్ చపాతీ న్యూడిల్స్ రెడీ. తిందాం రండి. చాలా బాగుంటుందండి ఇది. సింపుల్గా చపాతీలోకి ఏమి లేనప్పుడు ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది.